ఎన్నికల్లో గెలిచిన టీడీపీ ఎమ్మెల్యేలు రాష్ట్రంలో విధ్వంసం సృష్టిస్తూ మారణహోమం చేస్తున్నారని మాజీ మంత్రి perni nani ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం నలుమూలలా టీడీపీ శ్రేణులు కొనసాగిస్తున్న అరాచకాలపై శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుపై సంచలన ఆరోపణలు చేశారు. ఆయన కౌంటింగ్ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులపై దాడులు చేస్తున్నారు. టీడీపీ, జనసేన పార్టీ రౌడీ మూకలు అధికార మదంతో రెచ్చిపోతున్నాయి. టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఈ దాడులను ప్రోత్సహిస్తున్నారు. డీజీపీ పోలీసులు ఉద్యోగం చేయకుండా చంద్రబాబు వాళ్ళ చేతులు కట్టేశారు. బీహార్, యూపీ మాదిరి ఏపీలో హింసారాజ్యం రచిస్తున్నారు. చంద్రబాబు ఆయన కుమారుడి ఇదంతా చేయిస్తున్నారు. పోలీసుల్ని టీడీపీ రౌడీలు, రౌడీ షీటర్లు బెదిరిస్తున్నారు. దాడులు చేస్తున్న టీడీపీ రౌడీలను ఆపే ప్రయత్నం కూడా పోలీసులు చేయడం లేదు. మా ఇళ్లపై పడి దాడులు చేస్తుంటే పోలీసులు కనీసం కేసు కూడా పెట్టడం లేదు. పోలీసు వ్యవస్థను చంద్రబాబు పతనావస్థకు తీసుకువచ్చాడు. చంద్రబాబు సీఎం అయ్యాక రౌడీలు, సీఐలు, డీఎస్పీలు ఎస్పీలు అయిపోయారు. మేం మీటింగ్ పెట్టుకుంటే మా నాయకులు రాకుండా అడ్డుకున్నారు. దాడులు చేస్తున్నా పోలీసులు చూస్తూ ఉంటే మేం కూడా తిరగబడక తప్పదు. చంద్రబాబు చేస్తున్న దౌర్జన్యాలపై చర్యలు తీసుకునేందుకు కోర్టుకు వెళ్తాం. 2 రోజుల్లో జిల్లా ఎస్పీని మా నాయకులమంతా కలుస్తామని perni nani అన్నారు.